యేసుక్రీస్తు వారు విదేశీ దేవుడా, స్వదేశీ దేవుడా, మనకు సరిపోయినవాడా? ఇది కాదండి వేసుకోవాల్సినటువంటి ప్రశ్న. సరైన ప్రశ్న ఏంటంటే అసలు యేసుక్రీస్తు వారు దేవుడా కాదా? దేవుడి విషయానికి వచ్చేసరికి మన దేవుడు కాదండి, మన సాంప్రదాయం కాదండి, విదేశీ దేవుడండి. విదేశీ ఏమండి, వస్తున్న మనం వాడుతున్న ప్రతి వస్తువు విదేశాల నుండే వస్తుందండి. మానేస్తారా? మానేస్తారా? వేసుకునే చెప్పుల నుండి, వేసుకునే దుస్తుల నుండి, మనం అలంకరించుకునే కాస్మెటిక్ ఈ యొక్క మొహాలకు రాసుకునేటువంటి పేస్ట్ల నుండి అన్నీ కూడా అక్కడి నుండే వస్తున్నాయి. ప్రియమైన దేవుని వాళ్ళ మానేస్తారా? దేవుడైతే విదేశీ దేవుడిగా కనిపిస్తున్నాడు. వాడుకోవడానికి మనం వాడే సెల్ ఫోన్ మొదలుకొని ప్రతిదీ అక్కడి నుండే వస్తుందండి. అవి మాత్రం ఎందుకు మానట్లేదు అంటే దేవుణ్ణి నమ్మేవారు ఎలా అవకాశవాదులుగా ఈరోజు అవసరాలకు మాత్రమే దేవుణ్ణి నమ్మేవారుగా ఉన్నారు. అవసరాలకు మాత్రమే క్రీస్తుని. ఈరోజు ఎంతోమంది మహానుభావులు, ఎంతోమంది మహాత్ములు అనుకుంటున్న వారిని కూడా వారి గురించి, వారి పుట్టుకను గురించి చెప్పాలి అంటే క్రీస్తు పుట్టుకనే ముందు గుర్తు తెచ్చుకోవాలి.